Hi, hello, welcome to Khammam Defence Academy. My name is Sudhakar sir, Mettu Biological Science faculty, General Studies. So గత ప్రశ్నపత్రాలలో ఏ విధంగా వచ్చిన క్వశ్చన్లు వాటి విశ్లేషణ చేద్దాం. పదే పదే క్వశ్చన్లు, ఎక్స్పెక్టెడ్ క్వశ్చన్స్ రానే వస్తుంటాయి కాబట్టి జనరల్ సైన్స్లో ఈ బయాలజికల్ సైన్స్ విభాగంలో ఎక్కువ మార్కులు రావడం జరుగుతుంది. మంచి స్కోర్ చేసుకోవాలంటే ఈ పేపర్ విశ్లేషణ తప్పనిసరి ఫాలో కావాలి. So once again welcome to my dear aspirants. Yes నా, నెక్స్ట్ క్వశ్చన్ చూడండి, చాలా చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్, చాలా సందర్భాల్లో వచ్చింది నాన్న. క్రింది వాటిలో మొక్కలలో నిల్వ ఉండే కార్బోహైడ్రేట్ ఏదంటున్నాడు. సో మొక్కలలో నిల్వ ఉండే కార్బోహైడ్రేట్ అన్నప్పుడు ఇక్కడ నాలుగు మనం గుర్తుపెట్టుకోవాలి. ఫస్ట్ నాలుగు కార్బోహైడ్రేట్లు ఇచ్చాడు నాన్న. ఎస్, గ్లైకోజన్ అనేది polysaccharide, okay, polysaccharide. So దీని గురించి మనము తెలుసుకుంటే ఇక్కడ చూడండి, ఎస్, గ్లైకోజన్ ఎలా ఏర్పడుతుంది అంటే ఇన్సులిన్ అనే హార్మోను చూడండి, ఇన్సులిన్ అనే హార్మోన్ వల్ల ఏమవుతుంది, ఇక్కడ ఇన్సులిన్ అనే హార్మోన్ వల్ల ఏమవుతుందంటే ఎస్, మనం తీసుకున్న గ్లూకోజు ఎలా మారుతుంది అంటే గ్లైకోజన్గా మారుతుంది నాన్న, గ్లైకోజన్గా మారుతుంది సార్. ఈ గ్లైకోజన్ను ఏమంటారంటే ఎనిమల్ స్టార్చ్ అని పిలుస్తారు. గ్లైకోజన్ ఏమని పిలుస్తారండి? ఎనిమల్ స్టార్చ్ అని పిలుస్తారు, ఎనిమల్ స్టార్చ్ అని పిలుస్తారు. ఇది ఎక్కడ నిల్వ ఉంటుందంటే లివర్ అండ్ మజిల్స్ నాన్న, లివర్ అండ్ మజిల్స్లో నిల్వ ఉంటుంది. అంటే ఇన్సులిన్ యొక్క క్రియాత్మక చర్య వల్ల గ్లూకోజ్ కన్వర్ట్స్ ఇంటూ గ్లైకోజన్ అని చెప్పాలి. ఓకే, తర్వాత సుక్రోజ్. సుక్రోజ్ అనేది ఎక్కువగా కేన్ షుగర్లో ఎక్కువగా ఉంటుంది. అంటే ఇక్కడ మనము డైసాకరైడ్ అని కూడా పిలుస్తాం నాన్న. ఏమనాలి? డైసాకరైడ్ అని పిలుస్తారు. ఓకే, తర్వాత కింది వాటిలో ముక్కల్లో నిల్వ ఉండే కార్బోహైడ్రేట్ అని, ఎస్, గ్లూకోజ్ తయారవుతుంది. ఎస్, దేనివల్ల? ఎస్, కిరణజన్య సంయోగక్రియలో గ్లూకోజు స్థాపన అనేది జరుగుతుంది, గ్లూకోజ్ తయారవుతుంది. ఆ గ్లూకోజ్ ఏ రూపంలో నిల్వ ఉంటుంది అన్నప్పుడు మనం ఏమనాలి? స్టార్చ్ రూపంలో నిల్వ ఉంటుంది. ఏ రూపంలో నిల్వ ఉంటుందంటే స్టార్చ్ రూపంలో నిల్వ ఉంటుంది. కిరణజన్య సంయోగక్రియలో ఉత్పత్తి అయ్యేది అన్నప్పుడు గ్లూకోజ్ అనాలి. ఏ రూపంలో నిల్వ ఉంటుంది అన్నాడు, కన్ఫ్యూజ్ చేస్తాడు మిమ్మల్ని. కాబట్టి స్టార్చ్ రూపంలో ఉంటుంది. మరి ఇక్కడ కనుక స్టార్చ్ కనుక మనం చూసుకున్నప్పుడు ఇది పాలిసాకరైడే. గ్లూకోజ్ అన్నప్పుడు ఇది మోనోసాకరైడ్, సుక్రోజ్ అన్నప్పుడు డైసాకరైడ్. సో మీకు కార్బోహైడ్రేట్స్ రకాలు కూడా తెలిసినాయి బహుశా. ఓకే, నెక్స్ట్ విషయానికి వద్దాం. నేను ఇక్కడ కన్ఫ్యూజ్ చేయడానికి అడిగాడు, జాగ్రత్తగా ఉండాలి, మీరు క్వశ్చన్ మొత్తం చదవాలి నేను. ఎస్, ఆ తర్వాత విషయానికి వస్తే మానవుల్లో విసర్జన అవయవంగా పని చేయదు అంటాడు. ఎలిమినేషన్ క్వశ్చన్ నాన్న ఇది కూడా. ఎస్, మానవుల్లో విసర్జక అవయవంగా పనిచేయదు అంటాడు. ఎస్, ఇక్కడ మనకు తెలిసిన అంశాలు కావాలి. ఎస్, ఊపిరితిత్తులు ఒకటి, చర్మం రెండు, ఎస్ పెద్ద పేగు. ఈ మూడు నిజమైన విసర్జక అవయవాలు కావు, అనుబంధ విసర్జక అవయవాలు అన్నారు. సో అఫ్ కోర్స్ ఏంటిది, మూత్రపిండం తర్వాత ముఖ్యమైన అడిషనల్ ఎక్స్క్రిటరీ ఆర్గాన్స్ లేదా అసెసరీ ఎక్స్క్రిటరీ ఆర్గాన్స్ లేదా విసర్జక అవయవాల లాగా పనిచేస్తాయి అన్నమాట. సరే, విసర్జక అవయవం అన్న తప్పే లేదు. కాబట్టి ఊపిరితిత్తులు ఏం చేస్తున్నాయి? ఎస్, కార్బన్ డైఆక్సైడ్ను ఏం చేస్తుందంటే ఇది కార్బన్ డైఆక్సైడ్ను ఫిల్టర్ చేస్తున్నాయి. ఊపిరితిత్తుల్లోకి రాగానే ఫిల్టర్ చేసి ఆక్సిజన్గా మార్పిడి చేస్తున్నాయి. ఎస్, చర్మం ఏం చేస్తుంది? ఎస్, లవణాలను, సోడియం పొటాషియం లాంటి లవణాలు మరియు నీటి క్రమబద్ధీకరణకు తోడ్పడుతుంది. మా చెమట ద్వారా అనవసరమైన లవణాలు కూడా పోవడం అనేది జరుగుతుందని గుర్తుపెట్టుకోవాలి. మరి పెద్ద పేగు ఏం చేస్తుంది? ఎస్, పెద్ద పేగు మల పదార్థము అంటే విసర్జన అంటే పూర్తిగా జీర్ణం కాని పదార్థాలను ఏం చేస్తుందంటే బయటికి పంపిస్తుంది పెద్ద పేగు. కాబట్టి మలమును లాంటివి బయటికి పంపించడం జరుగుతుంది. కాబట్టి ఇక్కడ చిన్న పేగు అనేది ఏంటిది? విసర్జక అవయవంగా పని చేయదు. చూడండి, కాబట్టి ఆన్సర్ ఏంటిది? చిన్న పేగు. అంటే చిన్న పేగు విసర్జక అవయవంగా పనిచేయదని చెప్పాలి మీరు. Okay sir, it is very very important. అంటే ఇవి మనకు నాలుగు తెలిస్తే ఇక్కడ ఏం తెలిసింది? చిన్న పేగు యొక్క ఏంటిది, అది ఎట్టి పరిస్థితుల విసర్జన అవయవంగా పనిచేయదని తెలిసింది నాన్న, మంచిగా గుర్తుపెట్టుకోండి. రైట్, నెక్స్ట్, సో కిరణజన్య సంయోగ క్రియ రేటు కంటే శ్వాసక్రియ రేటు ఎక్కువగా ఉంటే మొక్క ఎలా ప్రభావితం అవుతుందని అడుగుతున్నాడు క్వశ్చన్. క్వశ్చన్ మంచిగా చూడండి. క్వశ్చన్ ఏంటిది? కిరణజన్య సంయోగక్రియ రేటు ఎక్కువ కంటే శ్వాసక్రియ రేటు అనేది ఎక్కువగా ఉంటే ఏమవుతుంది అంటున్నాడు. అయితే ఇక్కడ నాలుగు ఆప్షన్లు చూసుకుందాం. ఫస్ట్, ఉత్పత్తి చేయబడిన దానికంటే ఎక్కువ ఆహారం ఆక్సీకరణ చెందుతుంది మరియు మొక్క ఆకలితో చనిపోతుంది అంటున్నాడు. సరే, ఆలోచించండి. నెక్స్ట్, మొక్కలు చాలా ఆహారాన్ని నిల్వ చేస్తాయి. నెక్స్ట్, మొక్కల పెరుగుదల మందగిస్తుంది. నెక్స్ట్, ఎక్కువ శక్తి ఉత్పత్తి చేయడం వల్ల మొక్కల పెరుగుదల పెరుగుతుంది. సో ఇక్కడ చూడండి, కాస్త లాజిక్గా అడగడం జరిగింది, మంచిగా ఆలోచించాలి. ఉత్పత్తి చేయబడిన దానికంటే ఎక్కువ ఆహారం ఆక్సీకరణ చెందుతుంది మరియు మొక్క ఆకలితో చనిపోతుంది, గుర్తుపెట్టుకోండి. అంటే ఇక్కడ ఉత్పత్తి చేయబడిన దానికంటే ఖర్చు అనేది ఎక్కువ అవుతుంది అన్నమాట, మనం సింపుల్గా చెప్పుకోవాలంటే. కాబట్టి ఆ మొక్కకు శక్తి అందక ఆకలితో చనిపోవడం అనేది జరుగుతుంది. కాబట్టి శ్వాసక్రియ రేటు అనేది ఏంటి? కిరణజన్య సంయోగక్రియ కంటే తక్కువనే ఉండాలి. కాబట్టి ఇక్కడ ఆన్సర్ ఏమని ఇచ్చాడు? ఎక్కువగా ఉంటే ఏమవుతుంది అని అన్నాడు. అంటే ఏమవుతుంది? ఆ మొక్క అనేది పూర్తిగా శక్తి అందక చనిపోతుందని మనం చెప్పాలి సార్. Okay, right. Next విషయానికి వస్తే దేనిలో ఉండే పిగ్మెంట్ బట్టి వ్యక్తి నలుపు లేదా నశ్యం లేదా నీలి రంగు కళ్ళను కలిగి ఉంటాడు అంటున్నాడు. ఎస్, సో మరి ఇక్కడ మనకు ఆప్షన్ ఇచ్చాడు, మనం గుర్తుపెట్టుకోవాలి. ఎస్, ఒకటి కంటి పాప అంటున్నాడు, తారక. ఎస్, తర్వాత ఐరిష్ అంటున్నాడు, ఆ తర్వాత కార్నియా, కొరాయిడ్. సో ఈ నాలుగు గురించి తెలుసుకుందాం. ఇక్కడ చూడండి, మనకు తెలిసిన అంశాల నుంచి తెలియని అంశాలకు పోదాం. సరే, ఐరిష్. సో ఐరిష్లో ఏంటిది? ఈ ఐరిష్ టెక్నాలజీ వల్ల ఇప్పుడు మనం ఆధార్ కార్డు అనేది మనకు బయోమెట్రిక్ విధానంలో దీని ఆధారంగానే తీసుకుంటున్నాను నాన్న. ఎట్టి పరిస్థితుల్లో దీనిలో కలర్ఫుల్ పిగ్మెంట్స్ అనేవి ఉండదు. ఓకే, కార్నియా. కార్నియా అంటే శుక్లపటలం. శుక్లపటలం. సో ఈ శుక్లపటలము ఇది పారదర్శకంగా ఉంటుంది. మనం కన్నులో చెప్పుకున్నాం. ఎస్, కన్ను స్ట్రక్చర్లో చెప్పుకున్నాం, పారదర్శకంగా ఉంటుంది. కంటి దానంలో కార్నియాను దానం చేస్తారు. ఓకే, అదేవిధంగా కొరాయిడ్. కొరాయిడ్ అంటే ఇది కంటిని ఆవరించి ఉన్న మూడు పొరల్లో ఎన్నవది అంటే రెండవది అని చెప్పుకోవాలి. దానికి మనకు అప్పుడు గుర్తుపెట్టుకోవడానికి మీకు టెక్నిక్ ఇవ్వడం అనేది జరిగింది. ఎట్లా గుర్తుపెట్టుకోవాలంటే ఎస్సిఆర్ అని చెప్పాను. ఎస్ అంటే స్క్లీరా, సి అంటే కొరాయిడ్, are అంటే రెటీనా, రెటీనా అంటే నేత్రపటలం నాన్న. కాబట్టి ఇక్కడ ఏంటిది? ఈ కంటిలోని పొరలు అడుగుతున్నాడు. ఇది రెండవది ఏంటిది? కొరాయిడ్. కాబట్టి ఇక్కడ కంటి పాపల తారకలో ఏంటిదంటే ఎస్, కలర్ఫుల్ పిగ్మెంట్స్ ఉంటాయి. కలర్ఫుల్ పిగ్మెంట్స్ అనేవి ఉంటాయి. ఈ పిగ్మెంట్స్ని బట్టి నలుపు లేదా నీలి రంగు కళ్ళను కలిగి ఉంటాడని చెప్పాలి. కంటి పాప అదే తారక అని గుర్తుపెట్టుకోండి. సో మనం జ్ఞానేంద్రియాల్లో దీని గురించి చెప్పుకున్నాం. ఎస్, ఈ కన్నును గురించి అధ్యయనం చేసే శాస్త్రాన్ని ఆప్తమాలజీ అని పిలుస్తారు. ఏమనాలి? ఆప్తమాలజీ అని పిలుస్తారు. అది కూడా ఒకసారి చెప్పుకోండి. మరి కంటి దానంలో ఏ భాగంని తీసుకుంటారు అన్నప్పుడు శుక్ల పటలం అని చెప్పాలి. సో ఇక్కడ అదనంగా ఇంకా రెండు ఆన్సర్ మీకు చెప్పడం జరిగింది. ఓకే నాన్న. సో ఆ తర్వాత నెక్స్ట్ నాన్న చూడండి, దిగువ వాటిలో ఏ పాము మాత్రమే గూడు నిర్మించుకుంటుంది? మీకు నెంబర్ ఆఫ్ టైమ్స్ వచ్చింది రైల్వే ఎగ్జామ్స్లో. ఎప్పటి నుంచి 20-30 సంవత్సరాలు మేము చూస్తూనే ఉన్నాం కదా, ఎప్పటికిట్లనే అప్లికేషన్ క్వశ్చన్స్ అడుగుతాడు. మీకు ఈ నాలుగిటి గురించి ఫస్ట్ చెప్పాలి. రక్త పింజర, రక్త పింజరను వైపర్ లేదా వైపరా రస్సేలి. దీని సైంటిఫిక్ నేమ్ అంటారు నాన్న, వైపరా రస్సేలి అంటారు. ఓకే, అయితే రక్తపింజర యొక్క గొప్పతనం కూడా చెప్తాం వినండి. ఎస్, రక్తపింజర దానికి ప్రత్యేకత ఏమిటి అంటే ఈ రక్తపింజర శిశోత్పాదకం నాన్న. సాధారణంగా ఎస్ పాములు గుడ్లు పెడతాయి, కానీ ఇది పిల్లల కంటది. అందుకని రాస్తే అది కూడా గుర్తుపెట్టుకోండి, పాయింట్ మంచిగా రాసుకోండి. ఎస్, పాయింట్ టు పాయింట్ రాసుకోండి నాన్న. ఎస్, శిశోత్పాదకం కాబట్టి దీన్ని మరి ఇంగ్లీష్లో ఏమంటారు సార్ అంటే వివిపారస్. ఏమనాలన్నా వివిపారస్ అని పిలవాలి. ఎస్, అండోత్పాదకాన్ని ఓవిపారస్ అనాలి. సాధారణంగా సరీసృపాలు గుడ్లు పెడతాయి, కానీ ఇక్కడ రక్తపింజర మాత్రము పిల్లల గంటుంది. రక్తపింజర యొక్క ఇంకా ప్రత్యేకత ఏమిటి అంటే అది రక్త ప్రసరణ వ్యవస్థ మీద దాడి చేస్తుంది కాటు వేసినప్పుడు. కాబట్టి నవరంధ్రాల ద్వారా రక్తం బయటకు వస్తుంది నాన్న. రక్తం నవరంధ్రాలు అంటే ముక్కు, ఎస్, నోటి ద్వారా రక్తం బయటకు వస్తుంది. అందుకనే పేరులోనే ఉన్నది రక్త పింజర. సైంటిఫిక్ నేమ్ ఏంటిది? వైపరా రస్సేలి లేదా రస్సెల్ వైపర్ అంటారు. సో అదొక్కటి ప్రత్యేకత తెలిసింది. ఓకే, మరి కట్లపాము, ఎస్, క్రేట్ కట్లపాము. ఈ కట్లపాము కూడా ఏంటిది? నాగుపాము లాగానే ఏంటిది? ఎస్, నాడీ వ్యవస్థ మీద పనిచేస్తుంది అన్నట్టు దీని విషం. ఏ వ్యవస్థ అది? నాడీ వ్యవస్థ, నర్వస్ సిస్టమ్ లేదా ఎస్ నాడీ వ్యవస్థ అంటారు. సో మరి ఈ విషయాన్ని ఏమని పిలుస్తారంటే న్యూరోటాక్సిన్ అంటారు నాన్న. గుర్తుపెట్టుకోండి, ఏమన్నా న్యూరోటాక్సిన్ అని పిలుస్తారు. దేని యొక్క విషయాన్ని? ఎస్, కట్లపాము విషయమైనా, కోబ్రా విషయమైనా, అదేవిధంగా నాగుపాము యొక్క విషయమైన. ఎస్, నా కట్లపాము ఇంకా విష ప్రభావం నాగుపాము కంటే ఎక్కువ అని వివిధ శాస్త్రవేత్తలు చెప్పడం అనేది జరిగింది. అది మీరు గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా ఇంకా ఏమంటున్నాడంటే ఎస్, ఇక కొండ చిలువ విషయానికి వద్దాం. కొండ చిలువ ఏంటిది? అతి పెద్దదైన విషరహిత పాము అనాలి. దాన్ని పైథాన్ అంటాం లేదా అనాకొండ అని కూడా పిలుస్తాం. ఏమనాలి నాన్న? అనాకొండ లేదా పైథాన్ అని పిలుస్తారు. అయితే ఇదేంటిది, దీని యొక్క ప్రత్యేకత ఏంటిది అంటే ఇది సాధారణంగా పాములు ఏంటిది అదే జాతికి చెందిన లేదా ఆ వేరొక జాతికి చెందిన పాములను మింగుతాయి. తనకంటే ఎక్కువ సైజు ఉన్న వాటిని కూడా మింగే శక్తి వాటికి ఉన్నాయి. అయితే ఇది కొండ చిలువ విష రహిత పాము అని కూడా చెప్పాలి. అతిపెద్ద విషరహిత పాము అన్నప్పుడు అనాకొండ అనాలి. ఎస్, ఇక మనకు ఏమిస్తున్నాడు? King cobra. Yes, king కోబ్రాను ఏమని పిలవాలంటే ఓఫియోఫాగస్ హెన్నా. ఏమంటారు నాన్న? ఓఫియోఫాగస్ హెన్నా అని పిలుస్తారు నాన్న. ఓఫియోఫాగస్ హెన్నా అంటే కింగ్ కోబ్రా, దాని యొక్క సైంటిఫిక్ నేమ్ అన్నమాట. కింగ్ కోబ్రా యొక్క సైంటిఫిక్ నేమ్ ఓఫియోఫాగస్ హెన్నా. ఇది జంతు రాజ్యంలో అదే సరీసృపాల్లో ముఖ్యంగా పాముల్లో అతిపెద్ద విషమైన పాము.
దీని యొక్క విష ప్రభావం వల్ల ఏమవుతుందంటే, ఎస్, ఎంత పెద్దటి ఆఫ్రికన్ ఏనుగు దాని సైంటిఫిక్ నేమ్ వచ్చేసి లాక్సోడాంటా ఆఫ్రికానా, లాక్సోడాంటా ఆఫ్రికానా. ఎస్, ఒక్క కాటుతోటే అది చనిపోవడం జరుగుతుంది. ఇంకా దీని యొక్క ప్రత్యేకత ఏంటిదంటే ఉసి గొలపకుండానే, అంటే దగ్గరగా ఉంటే అది నేరుగా వచ్చి కాటేసే రకానికి చెందింది. ఇంకా దీని ప్రత్యేకత ఏంటిదంటే గూడు పెట్టుకుంటుంది. గూడు పెట్టుకునే పాము జాతి అన్నప్పుడు కింగ్ కోబ్రా అనాలి. ఇది మన ఆంధ్రప్రదేశ్ అయినా తెలంగాణలో అయినా ముఖ్యంగా నల్లమల అడవుల్లో గలవు. ఇక ప్రపంచవ్యాప్తంగా అయితే అమెజాన్ అడవుల్లో ఉన్నది నాన్న. దీని ప్రత్యేకతగా చెప్పండి. ఎస్, ఇది వెరీ వెరీ ఇంపార్టెంట్. గూడు పెట్టుకునే పాము అన్నప్పుడు ఏమన్నా కింగ్ కోబ్రా. సైంటిఫిక్ నేమ్ చెప్పండి, ఓఫియోఫాగస్ హెన్నా. ఎస్, ఇది గూడని గుర్తుపెట్టుకోవాలి నాన్న. ఎస్, నెక్స్ట్ విషయానికి వస్తే దిగువ ఖనిజాలలో ఏది ఆక్సిజన్ కలిగి ఉండదు అంటున్నాడు నాన్న.